ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంక్షేమ కార్యక్రమానికి సంబంధించి క్షేత్రస్థాయి పరిశీలన సందర్భంగా సమగ్ర వివరాలను సేకరించాలని కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు సంబంధిత అధికారులకు, సర్వే బృందాలకు సూచించారు. సేకరించిన వివరాలను వెంటది వెంట తప్పులు లేకుండా క్రమపద్ధతిలో రిజిస్టర్లో నమోదు చేసుకోవాలని, తద్వారా డేటా ఎంట్రీ సమయంలో పొరపాట్లకు అవకాశం ఉండదని అన్నారు. సిరికొండ, ధర్పల్లి మండలంలోని ఆయా గ్రామాల్లో కలెక్టర్ గురువారం విస్తృతంగా పర్యటిస్తూ అధికారులు క్షేత్రస్థాయి పరిశీలన ప్రక్రియ నిర్వహిస్తున్న తీరును తనిఖీ చేశారు. పెద్దవాలుగోడు, సిరికొండ, మైలారం, దుబ్బాక, ధనంబండ తాండ తదితర గ్రామాలలో రైతు భరోసా, రేషన్ కార్డుల జారీ తదితర ప్రభుత్వ సంక్షేమ పథకాల ద్వారా అర్హులైన వారికి లబ్ధి చేకూర్చేందుకు వీలుగా నిర్వహిస్తున్న ఫీల్డ్ వెరిఫికేషన్ ప్రక్రియను నిశితంగా పరిశీలన జరిపారు. కలెక్టర్ వెంట నిజామాబాద్ ఆర్డీఓ రాజేంద్ర కుమార్, సిరికొండ మండల స్పెషల్ ఆఫీసర్ నాగూరావు, ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, సిరికొండ తహసీల్దార్ రవీంద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఓకే. ఇప్పుడు దీంట్లో ఈ ఇద్దరే అనేసి ఎలా తెలుస్తుంది మీకు?
వాళ్ళ ఇంట్లో ఆధార్ కార్డ్ పాపలు ఉన్నారు.
ఇంటింటికి తిరిగి అడుగుతున్నాం సార్, ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు.
కాదు, అంటే నేను అనేది మీరు అవి తీసుకోలేదా? ప్రజాపాలన అప్లికేషన్స్ తీసుకో తీయలేదా? ఇచ్చినప్పుడు ఆ ప్రజాపాలనలో ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది తెలుస్తుంది కదా.
మేడం అనుకోండి సార్, ఇక్కడ వాళ్ళ
సార్ అవసరం లేదు, అవసరం లేదు.
ఆ, అవసరం లేదు.
Door to door visit చేసినప్పుడు సార్ మనకు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది అనేది
వాళ్ళ దాంట్లో వాళ్ళ రేషన్ కార్డు ఉంటుంది కదా సార్.
అంటే అది తీసుకుంటే దాంట్లో మీరు ఎంట్రీ ఏం చేశారు అనేది తెలుస్తుంది కదా. ఎందుకంటే సోషియో ఎకనామిక్ సర్వే డేటా నుంచి ఇది ప్రజాపాలన అంటున్నాను, సోషియో ఎకనామిక్ సర్వే తీసుకోవాలి ఫామ్. సో ఆ సోషియో ఎకనామిక్ సర్వేలో ఏమున్నాయనేది తెలుస్తుంది కదా. ఫుడ్ సెక్యూరిటీ కార్డు లేకుండా బ్లాంక్గా పెట్టుంటారు. అంటే పైన మరి ఏదో సాఫ్ట్వేర్ రన్ చేసి ఇచ్చినట్లున్నారు, బట్ ఎందుకు మిస్ అయ్యాయని చాలా మంది ఇప్పుడు మున్సిపాలిటీలో అయితే చాలా వస్తున్నాయి.
చాలా వస్తుంది.
సో అది కూడా ప్రతి జీపీలో కూడా మీరు అందరు ఎంపీడీఓలు తహసీల్దార్స్ తీపిస్తే అసలు ఏమి డూప్లికేషన్ ఏమైనా సాఫ్ట్వేర్ రన్ చేసి ఇచ్చారో ఏందో. సో మీరు ఇప్పుడు పన్నెండులో ఏది ఇనెలిజిబుల్ రాలేదు
అది కంపల్సరీ చేయాలి సార్ చెప్పినట్టు.
అంటే వాళ్ళ ప్రొఫెషన్ ఒకటి లేదా? దాంట్లో మీ వైఫ్ది పేరు ఉందా ఆ రేషన్ కార్డులో? అది
డిలేషన్
చేయించుకున్నారా డిలీషన్? ఇప్పుడు
తీసుకొని ఫస్ట్ నెంబర్ నుంచి వచ్చినాం sir. Twenty four twenty five identify అయింది సార్. ఈ స్కూల్ స్కూల్ ఉంది సార్.
సిరికొండ విలేజ్.
సర్వేయర్ దగ్గర నుంచి ప్రింట్ తీసుకున్నాం సార్.
అది అది ఓకే కాదు, మీకు గూగుల్ ఎర్త్లో వస్తుంది కదా.
సిరికొండ విలేజ్
గూగుల్ ఎర్త్ ఇప్పుడు ఆ సెల్ ఓపెన్ చేసినా కనిపిస్తుంది. మీరు సెల్ ఓపెన్ చేయండి. కాదు, సెల్లో మీరు గూగుల్ ఎర్త్ మీరు మ్యాప్స్ వాడరా? ఆ. ఇప్పుడు దాంతో మీరు సూపర్ ఇంపోజ్ చేసుకున్న అయిపోయింది కదా.
యాక్చువల్ అంటే మేము క్రాప్ బుకింగ్ చేస్తున్నాం సార్ రెగ్యులర్గా.
ఈ రోడ్డు ఎక్కడ అనేది దాంట్లో ఏమీ రిఫ్లెక్ట్ లేదు కదా.
మన
కానీ కెడస్ట్రల్ మ్యాప్స్ లేవా?
ఈ విలేజ్కి లేదు.
సిరికొండ విలేజ్కి లేవు
సిరికొండ విలేజ్
ఈ సిరికొండ ఒక విలేజ్ మ్యాచ్ చదివే విలేజ్ కూడా లేదు సార్.
ఒక విలేజ్కి లేవు.
డిజిటల్ సైన్ అయితే సరిపోతుంది, క్రాప్ బుకింగ్ జరగకపోయినా.
కంపేర్ చేయలేము.
డిజిటల్ సైన్ ఉంటే సరిపోతుంది. గూగుల్ ప్లే
సో మీరు క్రాప్ బుకింగ్ డేటాతోనే చెక్ చేసుకోండి.
అంటే పోడు మనకు మండలం మిల్
ఓల్డ్ అండ్ సరే, మరి అది కూడా డేటా ఫాలోఅప్ చేసి మీకు కాశీబాయి గారు మీ గ్రూప్లో పెట్టాను ఆర్వైఎఫ్ఆర్ చూసారు.
అవి నేను
అది అది కూడా చేయాలి.
అది మిస్ మ్యాచ్ అయినా అది కూడా నేను పెట్టినా సార్.
రియల్ ఎస్టేట్ వెంచర్స్ వచ్చేసినాయి కదా సార్, దాంట్లో కూడా ప్లాట్స్ వచ్చినాయి కదా సార్. ఆ రెండు డేటాస్ మనకి ఎక్సెల్
ఏంటి నా ఫోన్
అని చెప్పేసి తెలిసింది సార్. అక్కడ రైతు బంధు వస్తలే అని చెప్పి తెలిసి దాన్ని తీసేయడానికి
తెలుసు కాదు, మీరు సర్వే నెంబర్ వైజ్ చూడట్లేదా?
సరే గ్రామ కంఠం కానుకున్న ఏరియాలో చూస్తున్నాం సార్.
అంటే ఇంతవరకు ఏమేమి ఐడెంటిఫై చేశారు?
రెండు కళ్యాణ మండపం చేసినాం సార్, ఒక రైస్ మిల్ చేసినాం సార్, ఒక స్కూల్ చేసినాం సార్.
అండ్ దీంట్లో ఎక్కడ నోట్
బ్యాక్ సైడ్ రాష్ట్రం
Five seventy nine five seventy
ఇది three sixty,
five seventy nine sir, rice
rice mill
అంటే ఫైవ్ సెవెంటీ నైన్లో ఈ బై నెంబర్స్ గట్రా ఉన్నాయి, దాని ప్రకారంగా
దిగు మరి దిగు.
కొన్ని మిగిలిన ముగ్గురిది
తీసుకొస్తాను.
దీనికి కనీసం ఈ నెంబర్ వేసుకో, జీరో వన్ జీరో.
సౌజన్య సౌజన్య వన్ ఉంది.
సౌజన్య సౌజన్య
ఇప్పుడు సెకండ్ ఏం రాశారు?
ఇది సంయుక్త సార్.
సంయుక్త త్రీ అని ఉంది. యాక్చువల్గా ఇక్కడ సీరియల్ నెంబర్ కూడా ఇక్కడ బ్రాకెట్లో రాసుకుంటే, ఎందుకంటే మీకు డేటా ఎంట్రీ అప్పుడు ఇదే ఆర్డర్లో వస్తుంది.
ఇక్కడ రాయాలి. ఈ సీరియల్ నెంబర్ రాసుకో, వన్ త్రీ.
ఇక్కడ
ఐడి తీసుకోండి.
అవును సార్, అప్లికేషన్ తీసుకుంటాం సార్.
Aadhaar number
Aadhaar ఎలాగో ఇక్కడ ఇచ్చారు, అదే
వాళ్ళ సైన్ కూడా తీసుకుంటాం సార్. వాళ్ళు ఇంటికి వచ్చినట్టు మనం వెరిఫికేషన్ చేసినట్టు.
eight five double zero double six two nine
five seven.
Five seven sir.
five seven. వీళ్ళకి ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో వాళ్ళ ఆధార్ నెంబర్లు కూడా రాసుకుంటే, వాళ్ళ పేర్లు కూడా రాసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది.
Okay sir. Sir
ఎందుకంటే మీకు డేటా డేటా ఎంట్రీ అప్పుడు తెలుస్తుంది.
రీజన్స్ కూడా రాయి, నో ల్యాండ్ అని.
sir
మళ్ళీ ఇక్కడ వాళ్ళు బాగా రాశారు
చెప్ప చెప్పినా సార్, వీళ్ళ పని ఇట్లా.
అవును, వాళ్ళు బాగా.
తీసుకొని, లేదంటే ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేసి రాయించండి. ఈ ఆధార్ కార్డులు రాయించండి. ఇక్కడ వాళ్ళ ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా రాసుకొని తర్వాత సిగ్నేచర్ తీసుకోండి. మీకు ఎలాగో థర్టీ టూ ఉన్నాయి, ఫోర్ డేస్ ఉన్నది కాస్త.
ఈ పేజ్ వరకు.
ముందు రోజు మీకు చెప్పమని చెప్పాం కదా నిన్నే.
నేనే టామ్ టామ్ చేపిద్దాం సార్, కానీ వాళ్ళకి అర్థం కొంచెం పెండింగ్ ఉంది. మీరు డబుల్ డబుల్
ఈ సోషల్ ఎకనామిక్ సర్వేలో మొత్తం ఎన్ని వచ్చినాయి ఇక్కడ రేషన్ కార్డు కావాలంటే
ఇదే.
ఎనభైకి అన్ని వచ్చినాయి.
కాదు, మీకు భూమి పాసిబిలిటీ ఎనభై వచ్చాయి. మీ సోషల్ ఎకనామిక్ సర్వేలో మొత్తం ఎన్ని ఫామ్స్ ఫిల్ చేశారు ఈ జీపీలో?
ఆ కమల్ మనుషులు చూడు.
మళ్ళీ ఇక్కడ ఈ సీరియల్ నెంబర్ ఏదుందో మీకు సేమ్ ఇదే సీరియల్ నెంబర్
మేడం
అదే రాస్తాను సార్.
వాడుతున్నారు.
ఇక్కడ సీరియల్ నెంబర్ రాసుకుంటున్నాను. ఇక్కడ అప్లికేషన్ ఐడి తీసుకుంటూ ఇక్కడ సీరియల్ నెంబర్ రాస్తాను.
దీంట్లో దీంట్లో సీరియల్ నెంబర్ కూడా ఇక్కడ కింద బ్రాకెట్ లో రాసుకోండి, ఎందుకంటే
కాజీ మేడం కాజీ.
ఓకే.
డేటా ఎంట్రీ ఇదే ఆర్డర్ లో వస్తుంది కాబట్టి దీంట్లో సీరియల్ నెంబర్ కూడా ఇక్కడ బ్రాకెట్ లో రాసుకుంటే మీకు తర్వాత ఈజీగా ఉంటుంది. మీరు ధరణిలో డౌన్లోడ్ చేసుకొని తీసుకోవాలి కదా, ఈ మ్యాప్స్ తో మీకు ఏం తెలుస్తుంది అసలు?